Hey hi hello guys, welcome back to our channel Srimanpoojavlogs. ఈరోజు వీడియో ఏంటంటే మా అమ్మమ్మ వాళ్ళ మిద్దె తోటలో ఏమేం మొక్కలు నాటిందో, ఇంకా ఏమేం పూల చెట్లు నాటిందో చూసేద్దాం పదండి. ఇక్కడైతే ముందుగా వచ్చేసి గులాబీ మొక్క అన్నమాట. ఇది ఇదైతే నేనే నాటాను ఈ గులాబీ మొక్క. అండ్ ఇక్కడ కనిపిస్తున్న చిక్కుడుకాయ మొక్కలు కూడా నేనే నాటాను అనమాట. జస్ట్ రెండు అంటే రెండు విత్తనాలు పెడితే అంత పెద్ద చెట్టు వచ్చింది. ఇది కరివేపాకు చెట్టు, ఇది ఓమ చెట్టు, ఇంకా దాని పక్కన చిన్న తమలపాకు చెట్టు కూడా ఉంది. ఇది వచ్చేసి రెండే విత్తనాలు పెట్టాను చెప్పిన కదా, అది ఇదే మొక్క అనమాట. టూ డేస్ ఎండలో పెట్టి పెడితే వచ్చింది. ఇదేమో కొత్తిమీర మొక్క. ఇవన్నీ పూల మొక్కలే. ఇక్కడ మొగ్గలు వచ్చాయి ఒక ఫైవ్ సిక్స్, ఇక్కడ కూడా వచ్చిందనమాట. దీంట్లో త్రీ వెరైటీస్ ఉంది. ఒకటి pink, yellow colour and pink, మళ్ళీ వైట్ కలర్ అనమాట. ఈ కలర్స్ అన్నీ మేమే తీసుకొచ్చాము మా ఊరు నుండి. చాలా బాగా వస్తాయి, చాలా పూలు వస్తున్నాయి ఆ మొక్కలకైతే. ఇంకా తులసి చెట్టు ఉంది ఇక్కడ, శంకు పూల చెట్టు అంటారు. ఇది ఇప్పుడు వైరల్ అవుతుంది కదా ఈ జ్యూస్ తాగాలని చెప్పేసి, అదే అనమాట శంకు పూల చెట్లు. బ్లూ కలర్ ఉంటాయి అన్నమాట వాటి పువ్వులు, అవి తాగాలి అని చెప్పేసి చెప్తున్నారు కదా, అవే పువ్వులు అనమాట. ఇక్కడైతే గులాబీ మొక్కలు అయితే చాలా బాగా పెరుగుతున్నాయి అన్నమాట. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో ఆ మొక్క, ఆ పువ్వు అయితే చాలా కలర్ఫుల్గా ఉందన్నమాట. పక్కనైతే ఒక చిన్న మొగ్గ కూడా వచ్చింది. ఇదే చెట్టుకి ఇంకా వేరే వేరే కలర్స్లో కూడా వస్తున్నాయి అన్నమాట. అంటే రెండు మూడు రకాలు తెచ్చాము మేము. త్రీ కలర్స్ అని చెప్పినా కదా, త్రీ కలర్స్. ఎల్లో వచ్చింది, ఇది పింక్, ఇంకొకటి వైట్. ఆ వైట్ది ఇంకా పువ్వు వేయలేదు. ఇవే చెట్లు ఉన్నాయన్నమాట. ఇంకా కరివేపాకు, చిన్న చిన్న ఆకుకూరలు కూడా వేసింది మా అమ్మమ్మ. ఇది చీకట్లో తీసామన్నమాట, ఎల్లో కలర్ ఫ్లవర్. ఇక్కడ చూడండి వైట్ వచ్చింది చూడండి, వైట్ కలర్ అనమాట. ఇది వైట్ ఫ్లవర్. చాలా బాగా అయితే పెరుగుతాయి అన్నమాట. అసలు మా అమ్మమ్మకి చాలా ఇంట్రెస్ట్ ఈ చెట్లు పెంచాలని చెప్పేసి. అన్నీ బొబ్బర్లని, శనగ శనగకాయలు అని చెప్పేసి అన్నీ పండిస్తుంది. మాకు కూడా ఇంట్రెస్ట్ వచ్చిందనమాట దాంతోనే. ఆమెను చూస్తే different different types of plants అయితే పెట్టింది. ఇంకా దానిమ్మకాయ చెట్టు కూడా పెట్టిందనమాట. అవి ఇంకా పూయలేదు, ఫ్లవర్స్ వస్తున్నాయి కొత్త కొత్త. ఇదైతే కొ పుదీనా, ఇది కొత్తిమీర, ఇది కూడా కొత్తిమీర అనమాట. చిన్న తొట్టిలో పెట్టింది. ఇది తమలపాకు చెట్టు, చాలా మొక్కలు అయితే పెట్టింది. ఇది ఓమాకు, ఇది దగ్గు వస్తే వాడతారనమాట దగ్గు తగ్గడానికి. ఇంక ఇవన్నీ చిక్కుడుకాయ చెట్లు అనమాట. ఈ చిన్న చెట్ల నుంచి దాదాపు ఒక పావు కిలో పావు కిలో టు అరకిలో చిక్కుడుకాయలు అయితే వచ్చాయి. మేమైతే కూర కూడా వండుకొని తిన్నాం, చాలా టేస్టీగా ఉండే. ఎంతైనా మనం పండించిన చెట్లకి ఆ టేస్టే వేరుంటుంది. మనం పండించుకొని మనం తినడం అంటే చాలా గొప్ప విషయం కదా అది.
చాలా టేస్టీ ఉండే కూర కర్రీ అయితే. ఇంకా ఇక్కడ అన్ని మొక్కలు చూపిస్తున్నాను అనమాట, ఏవేవి అయితే పెట్టిందో. ఇంకా చాలా పెట్టింది. బొబ్బరికాయలు, శనగ శనక్కాయది శనగబుట్ట అంటారు, ఆ శనక్కాయలు అవన్నీ పెట్టిందనమాట. చాలా బాగా పెరుగుతున్నాయి చెట్లన్నీ. ఈ వీడియో అయితే ఇప్పటికైతే ఇంతే. ఇంకేమైనా చెట్లు మొలకొస్తే నేను ఖచ్చితంగా పెడతాను. ఈ వీడియో ఎవరికి నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి మన ఛానల్కి. ఇంకా ఇలాంటి చాలా వీడియోస్, మరెన్నో వీడియోస్ నేను అప్లోడ్ చేస్తాను. Thank you so much for watching. Thank you.